హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు లంచ్లోకి kadai paneer veg fried rice చేశాను. చూసేయండి ఎలా ఉందో. అలాగే ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక ఎండుమిరపకాయ, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 3 లవంగాలు, 5 మిరియాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా డ్రై రోస్ట్ చేయాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయండి. తర్వాత మిక్సీ జార్లో వేసి చల్లారడానికి పక్కన పెట్టేయండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక పెద్ద సైజు టొమాటో, 6 జీడిపప్పు పలుకులు, చిన్న అల్లం, 4 రెబ్బల వెల్లుల్లి వేసి ఆయిల్లో బాగా మగ్గించుకోండి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గించండి. మగ్గినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు పన్నీర్ని మీడియం సైజులో కట్ చేసుకోండి. చిన్న పీసెస్గా కట్ చేస్తే కర్రీ అంతా మెత్త మెత్తగా అయిపోతుంది. సో ఈ సైజులో కట్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇందాక వేయించుకున్న డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ టొమాటో, ఆనియన్, జీడిపప్పు అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. మెత్తగా పేస్ట్ చేసుకోండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇందాక కట్ చేసుకున్న పన్నీర్ను వేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేయొద్దు, పీస్ అన్నది గట్టిపడిపోతుంది. 2 మినిట్స్ సరిపోతుంది. ఫ్రై అయినాక తీసేసుకోండి వేరే బౌల్లోకి. సేమ్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని 2 బిర్యానీ ఆకు, 2 పచ్చిమిర్చి, ఇందాక పేస్ట్ చేసుకున్న ఆనియన్, టొమాటో, జీడిపప్పు పేస్ట్ కూడా వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చి సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత ఆనియన్, క్యాప్సికమ్ క్యూబ్స్లా కట్ చేసుకొని అవి కూడా వేసి ఆయిల్లో ఒక 2 మినిట్స్ మగ్గించుకోండి. తర్వాత తగినంత ఉప్పు, కొంచెం కారం వేసి బాగా కలిపి 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయండి. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని కర్రీని బాగా ఉడకనివ్వండి.
అలాగని ఎక్కువ వాటర్ వేసేయొద్దు. ఆనియన్, క్యాప్సికమ్ 70% కుక్ అయితే సరిపోతుంది. అలాగే కొంచెం ఉడికినాక ఇందాక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న పన్నీర్ను కూడా వేసి కర్రీలో బాగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ బాగా కలపాలి, మొత్తం కలిసేలాగా. తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గించుకోండి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే కర్రీ అన్నది కొంచెం దగ్గర పడుతుంది. ఈ టైంలో కొంచెం కసూరి మేతి చేతితో ఇలా నలిపి వేయండి, టేస్ట్ బాగుండిద్ది. కసూరి మేతి కంపల్సరీగా వేయండి. అంతే, కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గించండి. ఒక 5 మినిట్స్ ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, పన్నీర్ కర్రీ రెడీ.
అలాగే వెజ్ ఫ్రైడ్ రైస్ కోసం ముందుగా 1 గ్లాస్ బాస్మతి రైస్ని 3 టైమ్స్ కడిగినాక వాటర్ వేసి అరగంట సోక్ చేయాలి. తర్వాత ఫుల్గా వాటర్ పోసి 1 స్పూన్ ఆయిల్ వేసి రైస్ని ఉడికించాలి బాగా. ఆయిల్ ఎందుకంటే రైస్ పొడి పొడిగా రావటానికి. ఉడికిన రైస్ని వంచేసి చూస్తే ఇలా పొడి పొడిగా వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కాగినాక ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ అలాగే క్యాప్సికమ్ ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయండి. ఎక్కువ ఫ్రై చేయొద్దు, మెత్తగా అయిపోతుంది. కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది వెజ్ ఫ్రైడ్ రైస్లోకి. మీ దగ్గర ఉంటే కనుక బీన్స్ కూడా వేసుకోండి. నా దగ్గర బీన్స్ లేవు, అందుకే వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి. అలాగే ఇందాక ఉడికించిన బాస్మతి రైస్ని కూడా వేసి బాగా ఆయిల్లో మిక్స్ చేసుకోండి. ఎక్కువ మిక్స్ చేసేయొద్దు, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, ముక్కలు విరిగిపోతాయి. అలాగే మిక్స్ చేసుకున్న తర్వాత రైస్కి తగినట్టుగా సాల్ట్ వేసుకోండి.
అలాగే కొంచెం మిరియాల పొడి, మీ దగ్గర ఉంటే సోయా సాస్ కూడా వేసుకోండి. నా దగ్గర లేదు, నేను అందుకే వేసుకోలేదు. ఇంకంతే, బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, veg fried rice ready. Thanks for watching.